టాలీవుడ్ ఇండస్ట్రీలోని సినిమాల్లో తిరుగులేదు పవన్ కళ్యాణ్ గారికి. చేసింది తక్కువ సినిమాలైనా చిరంజీవి గారికి మించిన క్రేజ్ వచ్చిందని చెప్పుకోవచ్చు. నిజానికి మెగాస్టార్ చిరంజీవి గారి తమ్ముడుగానే టాలీవుడ్లోకి కాలు మోపిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు తనకంటూ లక్షల సంఖ్యలో అభిమానులను సంపాదించుకున్నారు. టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చి ఇన్ని దశాబ్దాలు గడిచినా ఇమేజ్ ఇసుమంత కూడా చెక్కు చెదరలేదు. పవన్ కళ్యాణ్ గారి మూవీ వస్తుందంటే ఫ్యాన్స్కి పండగే. నిజానికి అభిమానులు దేవుడిగా పవన్ కళ్యాణ్ గారిని కీర్తిస్తూ ఉంటారు. ఇలా పవన్ కళ్యాణ్ గారి పేరు ప్రస్తుతం తెలుగు ఇండస్ట్రీలో మారుమోగుతుండగా పవన్ కళ్యాణ్ గారితో ఒక సినిమా తీయాలని దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి గారు అనుకుంటూ ఉన్నారు. తాజాగా ఆయన మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ గారితో ఒక సినిమా తీయాలని నేను ఎప్పటి నుంచో ప్రయత్నాలు చేస్తున్నాను, కానీ అది జరగడం లేదు. అయితే ఏదో ఒక టైంలో పవన్ కళ్యాణ్ గారితో సినిమా ఓకే చేయించుకుంటా, నా నెక్స్ట్ సినిమా కూడా పవన్ కళ్యాణ్ గారితో ఉండొచ్చేమో చెప్పలేమంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట ఎస్ఎస్ రాజమౌళి గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారి లేటెస్ట్ సినిమాల విషయానికి వస్తే పవన్ కళ్యాణ్ గారి సినీ కెరీర్లోనే మొట్టమొదటిసారిగా పాన్ ఇండియా రేంజ్లో ఇటీవలే హరిహర వీరమల్లు సినిమాతో థియేటర్లో మన ముందుకు వచ్చిన విషయం తెలిసిందే. ఈ సినిమా అద్భుత ఘన విజయం సాధించింది. ఇప్పటికే మూడు వందల కోట్ల పైగా కలెక్షన్ సాధించి ఔరు అనిపించింది. మొదటిగా మిక్సిక్ టాక్ సొంతం చేసుకున్న ఆ తర్వాత థియేటర్లో కొనసాగుతోంది ఈ సినిమా.